హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణలో జనవరి నెలలో వచ్చినటువంటి కరెంటు బిల్లును కట్టాలా వద్దా అని చెప్పేసి చాలామంది వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్ వచ్చిందా? ఎందుకంటే రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా అని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిందో అది ఈ నెల నుంచి అమలు చేస్తారా? ఈ విషయాలు మాకు మీ ఛానల్ నుంచి అప్డేట్ ఇవ్వమని అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. వారందరికీ ఈ వీడియో ద్వారా నేను క్లియర్ కట్గా సమాచారం ఇవ్వబోతున్నాను. ఖచ్చితంగా వీడియో చూసే వాళ్ళు చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి కరెంటు బిల్లులు కట్టం అని చెప్పేసి న్యూస్ అయితే రావడం జరుగుతుంది. అయితే యాక్చువల్గా ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చిన న్యూస్ చూద్దాం. రెండు వందల యూనిట్ల విద్యుత్ బిల్లులపై కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో వినియోగదారులే సొంత నిర్ణయం తీసుకో తీసుకుంటున్నారు. ఈ నెల నుంచి కరెంటు బిల్లులను కట్టబోమని తేల్చి చెప్తున్నారు. సో ఓవరాల్గా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇప్పటి వరకు కోటి ఐదు లక్షల మంది వినియోగదారులు అయితే ఉండడం జరిగింది. అంటే వీరి కోసం ప్రతి నెల సుమారు మూడు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల కోట్ల వరకు డిస్కంలుకి చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఈ ప్రకారంగా నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయల భారం అయితే పడే అవకాశం ఉంటుంది. ఈ ఉద్దేశంతో వీళ్ళు ఏం చెప్తున్నారంటే కరెంటు బిల్లును మేము ఈ నెల నుంచి ఏమి ఇవ్వము, మేము దానికి సంబంధించి జీవో అయితే విడుదల చేస్తాము. ఆ జీవో విడుదల చేసిన మంత్ నుంచి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తాము. ఇప్పుడు అయితే మేము మా ప్రభుత్వం నుంచి ఎటువంటి న్యూస్ ప్రకటన అయితే రాలేదు కాబట్టి ప్రతి ఒక్కరు పే చేయాల్సిందే అని చెప్పేసి చెప్తున్నారు. ఎవరైతే మొండికేస్తారో వారికి ఛార్జెస్తో పాటు మళ్ళీ కలిపి వసూలు చేసే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రెండు వందల యూనిట్ల బిల్లు కట్టవద్దని ఆ మొత్తాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చారు హామీలు నిజమే నిజమేనని నమ్మి తాము ఓట్లు వేస్తామని గెలిపించామని విద్యుత్ వినియోగదారులు అయితే చెప్తున్నారు. బట్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సైడ్ నుంచి ఇప్పటికీ ఎటువంటి సమాచారం అయితే రాలేదు. రీజన్ ఏంటంటే ఇప్పుడున్న ఏదైతే మనం తీసుకున్న ప్రజాపాలన అప్లికేషన్స్ ఉన్నాయో ఆ అప్లికేషన్స్ డేటా ఎంట్రీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత వాటిని స్క్రూటినైజ్ చేస్తున్నారు. ఎంత బడ్జెట్ అవసరం ఉంటుంది, ఏ విధంగా చేయాలి, అవసరమైతే యూనిట్లు రెండు వందల యూనిట్లుగా పెంచ ఉంచాలా, ఇంకా యూనిట్లు పెంచాలా, యూనిట్లు తగ్గించాలా, ఇటువంటి సమాచారాన్ని అయితే సేకరించడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం తెలంగాణలో ఎవరైతే రెండు వందల యూనిట్ల లోపు బిల్లు కట్టాలా లేదా అస అని చెప్పి అడుగుతున్న వారైతే ఖచ్చితంగా బిల్లు అయితే పే చేయాల్సిందే. నెక్స్ట్ మనకి ఫిబ్రవరిలో అయితే ఒక అనౌన్స్మెంట్ చేసే అవకాశం ఉంటుంది దీనికి సంబంధించి. అంటే ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నాము, దీనికి విధి విధానాలు కూడా ప్రతి పథకానికి ఒక విధి విధానాలు అయితే విడుదల చేస్తారు. అంటే ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది ఆ పథకానికి సంబంధించి ఒక జీవో విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇది మొత్తానికి నా ఛానల్ ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching. Have a nice day.